చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో జులై నెలకు సంబంధించి రేషన్ పంపిణీ ముందుగానే పంపిణీ చేయబోతూ ఉన్నారు. ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. జులై 1 నుంచి ఇవ్వాల్సిన రేషన్ పంపిణీని సో మనం చూసుకున్నట్లయితే జూన్ నెలలోనే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి తీర్మానం చేయడం అయితే జరిగింది. ఇందులో భాగంగా జూన్ 26వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అయితే ప్రారంభం కాబోతూ ఉందన్నమాట. జూలై 1వ తారీఖు నుంచి ఇవ్వాల్సిన రేషన్ పంపిణీ జూన్ 26 నుంచి ఇవ్వడం గల కారణం ఏంటంటే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకి వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారో వీరందరికీ కూడా రేషన్ పంపిణీ 1వ తారీఖున ప్రారంభించి వారికి ఇవ్వడం జరగడానికి అయితే బాగా లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే సాధారణ వ్యక్తులందరికీ ఇచ్చిన తర్వాత వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అందువల్ల వారికి రేషన్ పంపిణీ అయితే చాలా ఆలస్యం అయితే అవుతుందని చెప్పేసి గ్రహించిన రాష్ట్ర ప్రభుత్వం 26వ తారీఖు నుంచి అంటే ఒక నెలకి ఇవ్వాల్సిన రేషన్ ముందుగానే 4 రోజులు అంటే ముందుగా అంటే 26, 25, 27, 28, 29, 30, 5 రోజులు, 5 రోజులు ముందుగా ఇచ్చినట్లయితే ఈ 5 రోజుల్లో వృద్ధులకు, దివ్యాంగులకు రేషన్ పంపిణీ అయితే సరిపోతుంది. ఆ తర్వాత 1వ తారీఖు నుంచి మళ్ళీ ప్రశాంతంగా ఎవరైతే సాధారణ వ్యక్తులు ఉంటారో వారందరూ కూడా రేషన్ తీసుకుంటారనే ఉద్దేశంతో 26వ తారీఖు నుంచి అయితే జూలై నెల మనకి సంబంధించిన రేషన్ అయితే ముందుగానే 5 రోజులు ముందుగా అయితే ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా అయితే జరుగుతుంది. ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం ఇది. సో 5 రోజులు ముందుగానే రేషన్ పంపిణీ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.